పోలీసులు విధుల్లో నిర్వహిస్తున్న వాహనాలకు కొత్త టైర్లు, బ్యాటరీలు అందజేసిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్. పోలీసు అధికారులు, సిబ్బంది తమ విధులలో భాగంగా ఉపయోగించే పోలీస్ వాహనాల యొక్క టైర్లు మరియు బ్యాటరీలు క్రమం తప్పకుండా నిర్ణీత సమయంలో మార్చుకోవాలని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అన్నారు. మంగళవారం జిల్లా పోలీసు కార్యాలయంలో వనపర్తి పోలీసు ఎంటీ విభాగం reserve inspector A Srinivas, PTO, police transport organisation Hyderabad విభాగం నుండి వచ్చిన స్పేర్ పార్ట్లు, టైర్లు మరియు బ్యాటరీలు పోలీసు వాహనాలకు, 4 వీలర్ మరియు 2 వీలర్ వాహనాలకు వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అందజేశారు. కార్యక్రమంలో ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ శాఖ గౌరవం మీ చేతుల్లో ఉందనే విషయం గుర్తుంచుకుని క్రమశిక్షణతో విధి నిర్వహణ చేస్తూ వాహనాల నిర్వహణ సక్రమంగా చేయాలని సూచించారు. అతి వేగంతో వెళ్లకూడదని, ప్రతి ఒక్కరూ వాహనాన్ని తమ స్వంత వాహనం లాగా చూసుకుంటూ శుభ్రంగా పోలీసు శాఖ క్రమశిక్షణ ప్రతిబింబించేలా చూడాలన్నారు. ఘటనా స్థలానికి వెళ్లే సమయంలో, ఎస్కార్ట్ నేర పరిశోధన ప్రాంతాలకు వెళ్లే సమయంలోనూ వాహన సామర్థ్యానికి అనుగుణంగా వాహనాలను నడపాలని, నిర్దేశించిన వేగం మించకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. వాహనాలను పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని, వాహనం లోపల బయట శుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలన్నారు. ట్రాఫిక్ నిబంధనలు, వేగ పరిమితి, ఇతర నిబంధనల పట్ల స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలన్నారు. హైవేల మీద ప్రయాణం చేసే సమయంలో వేగ నియమాలు విధిగా పాటించాలని, వాహనాల engine oil, brake, clutch oils, coolant oils ను ఎప్పటికప్పుడు పరిశీలించాలని, సమయానికి అనుగుణంగా ఆయిల్ మార్పు చేసుకుంటూ టైర్లలో గాలి సక్రమంగా ఉండేలా చూడాలని, స్పీడ్ బ్రేకర్ల వద్ద వాహనాల వేగాన్ని తగ్గించి వాహనాల జీవితకాలాన్ని పెంచేలా చూసుకోవాలని సూచించారు. పోలీస్ స్టేషన్ల వారీగా వాహనాలను ఎంటీ రిజర్వ్ ఇన్స్పెక్టర్ పరిశీలించి నివేదిక సమర్పించాలని ఎస్పీ ఆదేశించారు. వాహనాల నిర్వహణ సక్రమంగా ఉండే వారిని గుర్తించి వారికి రివార్డులు ఇచ్చి ప్రోత్సహించడంతో పాటు నిర్వహణ సరిగా లేని వారిపై చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. వాహనాల పార్కింగ్ సమయంలోనూ ఇతరులకు ఇబ్బంది కలగకుండా చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Wanaparthy DSP Venkateswararao, DCRB DSP Uma Maheswararao, Wanaparthy CI Krishna, Kothakota CI Rambabu, Atmakur CI Shivakumar, special branch CI Naresh, reserve ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, అప్పలనాయుడు వంటి విభాగం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆహా, 49వ వారము 24వ సంవత్సరం వస్తుంది. కరెక్ట్. వస్తూ ఉండేది. సైజ్ ఎంత, దీని మందం ఎంత, ఇవన్నీ ఉంటాయి. వెరీ గుడ్, సంతోషం. అన్నీ కొత్త బండ్లు. రాజేందర్, నీ వ్యక్తిత్వం కనబడుతుంటుంది మాకు అసలు. నీ పర్సనాలిటీ చూపెడుతుంది.
అందరు రా. నువ్వు కింద ఆడ వెల్డింగ్ చేయించుకో, ఎండకు పెట్టేస్తున్నట్టు నువ్వు.
చెప్పినాము, చెప్పి తెప్పించుకొని చెప్పి మ్యాక్సిమం చైర్స్, హెల్మెట్లు కూడా ఉన్నాయి.
ఉంటే కూడా తెచ్చాను లేదు
చెప్పినాము, చెప్పి తెప్పించుకొని చెప్పి మ్యాక్సిమం చైర్స్, హెల్మెట్లు కూడా ఉన్నాయి.